అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు ఒక శక్తివంతమైన మరియు స్ఫూర్తిదాయకమైన రైతు కథను చెప్పబోతున్నాను. డబ్బు, అధికారం లేదా ఫ్యాన్సీ పనిముట్లు లేని వ్యక్తి, కానీ అతని దగ్గర ఉన్నది గొప్ప ఆలోచన. కాబట్టి చివరి వరకు వీడియోని చూడండి, ఎందుకంటే ఈ కథ మీరు మీ సవాళ్లను చూసే విధానాన్ని మార్చవచ్చు. ఒకప్పుడు పచ్చని కొండలతో చుట్టుముట్టబడిన ప్రశాంతమైన చిన్న గ్రామంలో రాము అనే సాధారణ రైతు నివసించేవాడు. రాము ధనవంతుడు కాదు. అతనికి పెద్ద యంత్రాలు లేదా ఎకరాల భూమి లేదు. కానీ అతనికి చాలా విలువైనది ఉంది: చురుకైన మరియు జిజ్ఞాసగల మనస్సు. ప్రతి సంవత్సరం గ్రామస్తులు ఒకే పంటను నాటేవారు, అది గోధుమలు. వారు ఇది సురక్షితం, మేము ఎల్లప్పుడూ చేసేది అదే అని భావించేవారు. కానీ లాభాలు తక్కువ, పని అయితే చాలా కష్టం. ఒకరోజు రాము తన గోధుమలను అమ్మడానికి సమీపంలోని పట్టణానికి వెళ్ళాడు. అక్కడ అతను ఏదో వింతను గమనించాడు. ప్రజలు సన్ఫ్లవర్ ఆయిల్కి అధిక ధరలు చెల్లిస్తున్నారు. డిమాండ్ పెరుగుతోంది. అది చూసి రాము, నేను గోధుమలకు బదులుగా సన్ఫ్లవర్ పంటను పండిస్తే అని అనుకున్నాడు. అతను గ్రామానికి తిరిగి వచ్చి తన ఆలోచనను ఇతర రైతులతో పంచుకున్నాడు. కాని అందరూ నవ్వారు. సన్ఫ్లవర్ పంటనా, నీకు పిచ్చి పట్టిందా అని ఒకరు, అవి ఇక్కడ బాగా పెరగవు అని ఇంకొకరు, నువ్వు నీ భూమిని నాశనం చేస్తావు అని మరొకరు రామును ఎగతాళి చేశారు. కాని రాము వారితో వాదించలేదు. అతను తన నేలను అధ్యయనం చేశాడు, వ్యాపారులతో మాట్లాడాడు. అతను తన మనసును నమ్ముకున్నాడు మరియు అతను రిస్క్ తీసుకున్నాడు. ఆ సీజన్లో ఇతరులు గోధుమలు నాటితే రాము సన్ఫ్లవర్ పంటను మాత్రమే నాటాడు. కాలం గడిచిపోయింది మరియు ప్రజలు చూశారు. కోత వచ్చినప్పుడు రాము పొలాలు బంగారు సన్ఫ్లవర్ పంటతో నిండిపోయాయి. అవి ఎత్తుగా నిలబడి ప్రకాశవంతంగా ఉన్నాయి. వ్యాపారులు పట్టణం నుండి పరిగెత్తారు. వారు ప్రతి పువ్వును గోధుమ ధర కంటే రెట్టింపు ధరకు కొన్నారు. రాము ఒక సీజన్లో ఇతరులు ఐదు సీజన్లలో సంపాదించిన దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించాడు. మరియు మీకు తెలుసా, ఆ డబ్బును అతను ఇతర రైతులకు సహాయం చేయడానికి ఉపయోగించాడు. ఒకప్పుడు అతన్ని చూసి నవ్విన అదే వ్యక్తులు ఒక సంవత్సరం తర్వాత గ్రామంలో సగం మంది సన్ఫ్లవర్ పంటను నాటుతున్నారు. ఇదంతా ఒక వ్యక్తి గొప్ప ఆలోచన వల్లనే. కాబట్టి ఈ కథ మనకు ఏమి నేర్పుతుంది? కష్టపడి పనిచేయడం మంచిదని, కానీ తెలివిగా ఆలోచించడం శక్తివంతమైనదని ఇది మనకు బోధిస్తుంది.
విజయం ఎల్లప్పుడూ ఎక్కువ చేయడం ద్వారా రాదు, కొన్నిసార్లు అది భిన్నంగా చేయడం ద్వారా వస్తుంది. కాబట్టి తదుపరిసారి జీవితం మీకు సవాలు విసిరినప్పుడు జనసమూహాన్ని అనుసరించవద్దు. పెద్దగా ఆలోచించండి, తెలివిగా వ్యవహరించండి మరియు విజయం కూడా వస్తుంది. ఈ కథ మీకు స్ఫూర్తిదాయకంగా అనిపిస్తే దీన్ని లైక్ చేయండి, కొంచెం ప్రేరణ అవసరమయ్యే వారితో షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలో కలుద్దాం.